అక్క నమస్తే అక్క, ఎక్కడి నుండి వచ్చారక్క?
మేము కొత్తగూడెం నుంచి వచ్చాం.
కొత్తగూడెం నుండి వచ్చారు. కొత్తగూడెం నుండి ఖమ్మంకి మామూలుగా ఎంత ఉండేది ఛార్జీ?
అప్పుడా నువ్వేమంటలేదు మరి, మేము ఎప్పుడు పోలేదు.
మినిమం ఒక వంద నూట యాభై ఉంటుంది కదా.
ఉంటుంది.
అయితే ప్రస్తుతానికి వాళ్ళు వచ్చారు కదా, మీరు టికెట్ తీసుకున్నారా? మీ దగ్గర తీసుకోలేదు.
తీసుకోలేదు.
ఎందుకనక్క?
ప్రభుత్వం మారింది కాబట్టి తీసుకోలేదు.
ప్రభుత్వం మారి లేడీస్కి టికెట్ తీసుకోకూడదు అని చెప్పేసి అన్నారు. అయితే ఓన్లీ కొత్తగూడెం నుండి ఖమ్మంకేనా లేకపోతే ఇంకా ఎక్కడికి వెళ్ళినా?
ఎక్కడికి వెళ్ళినా అంతే, భద్రాచలం దాకా.
ఎక్కడికి వెళ్ళి భద్రాచలము అంటే మీకు సరే ఇక్కడ నుండి భద్రాచలం వెళ్ళినా ఎక్కడికి పోయినా టికెట్ లేదనేది ఓకే, కానీ ఆల్ ఓవర్ telangana మొత్తం telangana రాష్ట్రంలో మీరు ఎక్కడికి వెళ్ళినా ఏ బస్ ఎక్కినా దిగినా ఏది చేసినా కానీ పైసలు లేవు.
పైసలు.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది అక్క మీకు ఇది?
మంచిగా అనిపిస్తుంది.
ఓకే, అన్నట్టు నిన్నటి వరకు వంద రెండు వందలు మూడు వందలు హైదరాబాద్ పోతే దగ్గర దగ్గర మూడు నాలుగు వందలు అవుతాయి కదా.
అవును,
కాబట్టి ఇప్పుడు ఒక్క రూపాయి కూడా మీ దగ్గర తీసుకోవట్లేదు. మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
ఏం మంచిగా ఉందని చెప్తాను.
మంచిగానే ఉంది, పర్లేదంటారా?
పర్వాలేదు.
ఓకే అమ్మ, మీరు చెప్పండి అమ్మా, మీరు ఇప్పుడు టికెట్ తీసుకున్నారా? మీ దగ్గర తీసుకోలేదు.
తీసుకోలే.
ఎందుకని తల్లి
ఎందుకంటే ప్రభుత్వం తీసుకోవద్దు అన్నారుగా.
తీసుకోవద్దన్నారు?
ఉం.
ఒకవేళ రేపో ఎల్లుండో మళ్ళీ బస్సు ఎక్కుతావు నువ్వు, ఎవరైనా టికెట్కి పైసలు కావాలని చెప్పేసి అంటే ఏమంటావు?
వాళ్ళు తీసుకొని నువ్వు ఎట్ట తీసుకున్నావు అడుగుతాం.
అంతే అడుగుతావు కదా, ఏమని అడుగుతావు?
ఆ.
గట్టిగా అడుగు ఒకసారి.
గట్టిగా అంటే బస్సు తీసుకోలేదుగా, ఈ బస్సుకి ఎందుకు తీసుకుంటున్నావు అంటాం.
అండ్ దానికి తోడు ఏమని చెప్పాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ముందు లేడీస్ ఎవరైతే ఉన్నారో బస్సు ఎక్కితే దిగితే ఏడ ఎటు telangana మొత్తం తిరిగినా కానీ ఒక్క రూపాయి తీసుకోకూడదని చెప్పేసి అన్నారు.
ఉం. ఉం. ఉం.
మీరు ఎందుకు అడుగుతున్నారు అని చెప్పేసి గట్టిగా అడగాలి.
ఉం.
అడుగుతావుగా.
ఆ.
ఎక్కడ ఏడు నుండి వచ్చినావమ్మా ఇప్పుడు?
కొత్తగూడెం నుంచే.
ఇప్పుడు ఏడికి పోతున్నావు?
కోసు మంచి.
కూసుమంచి పోతున్నావు. ఇప్పుడు ఇక్కడ నుండి కూసుమంచి పోయినా పైసలు తీసుకుంటారా లేదా?
తీసుకో.
తీసుకోరు.
తీసుకోరు. ఇక తిరుగుతూనే ఉండు నువ్వు ఇక.
<laughs>
ఓకే ఓకేనమ్మా.
అట్లా అని పని చెడగొట్టుకుని తిరగం కదా.
ఏ పని పని వదులుకొని తిరగకండి, పని ఉన్నప్పుడే తిరగండి.
అది పని ఉన్నప్పుడే వెళ్తావు.
ఓకే ఓకేనక్క, thank you మరి.